హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం వంటలు చేశారు ఈరోజు మధ్యాహ్నము? నేనైతే ఈరోజు పనీర్ బిర్యానీ చేశానండి. పనీర్ బిర్యానీ కోసము పన్నీర్ కొంచెం చిన్న ప్యాకెట్ పన్నీర్ తెచ్చానండి. పన్నీర్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టేస్తాను. దానికి కావాల్సింది ఒక క్యాప్సికము, ఒక క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి రెడీ చేశానండి. టమాటా ఉల్లిపాయ మాత్రం ఆపాపే కట్ చేసుకున్నాం. మిగతా ఆపు ఇట్లా మసాలాలాగా తయారు చేద్దామని చెప్పి జీడిపప్పు అది వేసి అని చెప్పేసి పక్కకు పెట్టేసుకుని మిక్సీ పడదామని బియ్యం కూడా 2 గ్లాసులు నానబెట్టేస్తాను. ఇప్పుడు ముందుగా మనం ఏం చేద్దామంటే ఇప్పుడు దానికి కావాల్సిన మసాలా అంతా కలిపి పెట్టేసుకుందాం. ఓ 2 గరిటెలు పెరుగండి. ఒక 2 గరిటెల పెరుగు, మనం కారం సరిపడంత కారం వేసుకుందాము. ఉప్పు తగినంత ఉప్పు వేసుకుందామండి. అన్నీ కలిపేసుకొని కలుపుకోవాలి. నేను ఎందుకు అలా అక్కడ కారం పట్టుకొని ఆలోచిస్తున్నా అంటే, ముందు నేను ఒక సపరేట్ గిన్నెలో కలుపుకోవాలి. ఏంటి మసాలా అంతా పన్నీర్ ముక్కలలోనే పెరిగేసేసా. అది ఇప్పుడు తీద్దామన్నా కానీ పన్నీర్కి అంతా అంటిపోయింది. సరే ఇప్పుడు తీయటం ఎందుకులే అని చెప్పేసి అలానే అందులోనే అల్లం వెల్లిపాయ పేస్టు, కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసేసుకుంటున్నా అండి. అందులో వేసిన ప్రాబ్లం ఏమి ఉండదు కానీ కాకపోతే చితికిపోతాయని భయం అంతే. అన్నీ కలిపేటప్పుడు మనకు చితికిపోతాయని ఒక చిన్న నిమ్మకాయ ముక్క, ఆ క్యారెట్ ముక్కలు, క్యాప్సికము, టమాటాలు, ఉల్లిపాయలు, కాస్త కొత్తిమీర, కరివేపాకు, సరిపడంత ఉప్పు అన్నీ కలుపుకుందామండి. మిగతా ఇక టమాటాలు, ఉల్లిపాయ, కొత్తిమీర, జీడిపప్పు మిక్సీ పట్టుకుందాం. కొంచెం మిక్సీ పట్టుకుని పేస్ట్ తయారు చేసుకుని ఇదంతా కలిపిన తర్వాత, కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఆ మసాలా అంతా ఇడిగా కలుపుకొని అప్పుడు పన్నీర్ ముక్కలు, క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలు వేస్తే చక్కగా ముందు క్యాప్సికము క్యారెట్ కలుపుకున్న తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకుంటే బాగా కలిసేది. కాకపోతే పెరుగు ముందు వేసేసాం కదా, చితికిపోతాయని భయంతో కాస్త నెమ్మదిగా కలిపామండి. చితకడం అయితే ఏం చితకలేదు, బాగానే వచ్చింది. కాకపోతే అలా కలుపుకోవాల్సింది, జాగ్రత్తగా ఉండేదని చెప్పేసి ఒక్కసారి మర్చిపోయాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు, ఆ పేస్ట్ కూడా వేసేసుకుందామండి. అది కూడా వేసేసుకుని అన్నీ చక్కగా బాగా కలిసేలాగా నెమ్మదిగా కలుపుకుందాము. కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసుకుందామండి. 5 నిమిషాలు పక్కకు పెట్టేసుకొని ఆ లోపల మిగతా అన్నీ చేసేసుకుంటే మనకు ఇదంతా ఆయిల్ అది మంచిగా ముక్కలకు పట్టేస్తుంది ఉప్పు కారం అన్నీ. ఇప్పుడు మనము ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని పక్కన స్టవ్ మీద అన్నం పెట్టేసుకుని, బియ్యం కడిగి పెట్టాం కదా, అన్నం పెట్టేసుకుందాము. పెద్ద గిన్నె అంటే రైస్ తక్కువే ఉంది, వెడల్పుగా ఉంటే మనకు ఫ్రీగా కలుపుకొని బాగుంటుందని కొంచెం పెద్ద సైజు గిన్నె పెట్టాను. మనం జీడిపప్పు ఆల్రెడీ మిక్సీ పట్టేసా, పేస్ట్ పెట్టాం కదా, అందుకని కొన్ని ముక్కలు జీడిపప్పు, అది చెక్కల వంగాలు, తగినంత ఆయిల్ వేసేసి అవి కాస్త వేగినాక ముందుగా మనము మసాలా పట్టించి పెట్టాం కదా, క్యాప్సికమ్, పన్నీరు, క్యారెట్ అయ్యి ఆ ముక్కలన్నీ వేసేసుకొని చక్కగా గిన్నెలో సిమ్లో పెట్టుకుందామండి. వేసేసుకొని బట్టతో అటు ఇటు కలుపుకుందాం. కలిపేసి మూత పెట్టేసుకొని కాస్త మగ్గిన తర్వాత అడుగు అంటిందో లేదని చెప్పేసి గరిటెతో మెల్లగా కలుపుకుందాము.
అంటే పన్నీర్ ఎక్కడ చితికిపోతుందో అంతే, ఏం లేదు. మెల్లగా మెల్లగా అంటున్నాను, పచ్చాలను ఏమనుకోకండి. పన్నీర్ అంటే చితికిపోలేదు, మనకు కొంత టెన్షన్గా ఉంటుంది కదా, అట్లా అనమాట. ఇప్పుడు కర్రీ అంతా చూడండి ఈ విధంగా దగ్గరికి అయిపోయింది కదా. కొంచెం తీసి పక్కకు పెట్టేసుకొని కర్రీ ముందుగా మనం వండి పెట్టుకున్న అన్నం ఇందులో వేసేసుకుందాం. సేమ్ మన దాన్ని దమ్ బిర్యానీ లాగానే అండి, అంతే, ఏం లేదు. సింపుల్గా అయిపోతే టేస్ట్ బాగుంటుంది. ఈ సీజన్లో మనం ఇప్పుడు సీజన్ అంటే అదే శ్రావణ మాసంలో పిల్లలు చికెన్ బిర్యానీలు, చికెన్లు, మటన్లు అంటారు కదా, వాళ్ళు ఇది గుర్తు చేసుకోకుండా మనకు కూడా చికెన్ మీద ఇది లేకుండా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా ఉంటారు కదండి చికెన్ అంటే. అలాంటి వాళ్ళ కోసం ఇలా ట్రై చేసామనుకోండి చికెన్ జోలే వెళ్ళారనమాట. చక్కగా రైస్ పోసేసుకొని మిగతా కర్రీ కూడా పైన రైస్ మీద వేసేసుకొని మిగతా తక్కిన అన్నం కూడా పైన అన్నం మీద ఆ కూర మీద వేసేసుకొని చక్కగా గిన్నెకు ఎడల్పుగా అనేసుకొని నొక్కేసుకొని దానిపైన అన్నం అంతా వేసేసుకున్నాం కదండి. కర్రీ మొత్తం కప్పి పెట్టేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కాస్త 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. 2 స్పూన్ల నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచేద్దామండి సిమ్లో పెట్టేసి. చక్కటి దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది అబ్బా. దమ్ బిర్యానీ అంటే మటను చికెను అనుకోకండి, పన్నీరు. కానీ పన్నీర్ అంటే మన చికెన్ మటన్ కంటే సూపర్ ఉన్నదండి, నిజంగా చాలా బాగున్నది. వేడి వేడిగా నేను కర్రీగుని <clears throat> వేరే చేశాను కానీ మాకు ఆ కర్రీ అంత నచ్చలేదు. కాకపోతే వట్టిదే వేడి వేడిగా తిన్నాం, రైతా వేసుకుని తిన్నాం. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కమ్మటి పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈజీగా అయిపోతే, సింపుల్గా అయిపోతే, టేస్ట్ మాత్రం అదిరిపోయింది.